రుక్మిణీదేవి వివాహమునకు స్వయంవరము ఏర్పాట్లు జరిగెను. ఆమెకు శిశుపాలునితో వివాహము జరుపవలెనని నిశ్చయింపబడెను. కాని భగవంతుడు శ్రీకృష్ణుడు ఆమెను అపహరించి రాక్షస వివాహ పద్ధతిన పరిణయమాడెను. తరువాత జాంబవతిని, సత్యభామను, మిత్రవిందను, కాళిందిని, లక్ష్మణను, భద్రను, నాగ్నజితి మొదలగు వారిని పాణిగ్రహణము చేసుకొనెను. రాజా, ఇట్లు ఆ స్వామికి ఎనమండుగురు పత్నులుండిరి. వారందరును సాటిలేని సౌందర్యవతులు. రుక్మిణి గర్భము నుండి ప్రియదర్శనుడగు ప్రద్యుమ్నుడు జన్మించెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు ప్రద్యుమ్నునకు జాతకర్మాది సకల సంస్కారములు చేయించెను. ప్రద్యుమ్నుడు పురుటింట ఉండగా పరాక్రమవంతుడగు శంబరాసురుడు అచ్చటి నుండి అతనిని అపహరించి తీసుకొని పోయెను. అతడు అతనిని తన నగరమునకు తీసుకుని వెళ్ళి మాయావతికి వసగెను. పుత్రహరణమును విని శ్రీకృష్ణుని మనస్సు మిగుల ఉద్విగ్నతకు లోనయ్యెను. ఆ స్థితిలో ఆ స్వామి భక్తిభావముతో వృత్రాసురాది దైత్యులను సునాయాసముగా మట్టుబెట్టిన భగవతిని శరణుజొచ్చెను. తదుపరి భగవంతుడు యోగమాయను స్తుతింపసాగెను. స్తుతించిన పద్యములు మిగుల సుందరములు. సారగర్భితమైన అక్షరములతో వాక్యములతో ఆ పద్యముల నడక కొనసాగెను. మాత, ఇది పూర్వకాలపు విషయము. నేను బదరికాశ్రమమునందు ధర్ముని ఇంట పుత్రుడనై జన్మించితిని. నీ ఎడల నాకు దృఢమైన శ్రద్ధ ఉండెను. తపఃప్రభావమున నేను నిన్ను ప్రసన్నురాలిని చేసికొంటిని. పుష్పములతో నిన్ను పూజించుచుంటిని. జనని, నీవా విషయములను విస్మరించితివా? ఇప్పుడిది మిగుల ఆశ్చర్యకరమైన విషయము. ఎవరో ఒక దుష్టుడు పురుటింటి నుండి నా కుమారుని అపహరించెను. లేక ఎవరో నా అభిమానమును నష్టపరచుటకు ఈ కుట్ర పన్నిరేమో. నలువైపులా దాటుటకు వీలుకాని కందకములున్నవి. వాటి చేత సంపూర్ణముగా ఈ నగరము సురక్షితము. నగరము యొక్క మధ్య భాగమున నా భవనమున్నది. భవనము లోపల పురుటింట వ్యవస్థ చేయబడినది. ఇవి ఎప్పుడునూ కిటికీలు మూసి ఉంచబడెను. అయినప్పటికీ బాలకుడు అపహరింపబడెను. ఈ నగరమును వీడి నేను కాని యాదవులు కాని బయటకెచ్చటికి వెళ్ళలేదు. నగరమును రక్షించుటకు సుప్రసిద్ధులైన వీరులు నియమింపబడిరి. జనని, నీ ప్రభావము సర్వవిదితము. నీ మాయచేతనే ఈ ఘటన ఘటిల్లనిది. దీని వలన ఎవరో మాయావి నా కుమారుని అపహరించెను. జననీ, నీ చరిత్ర అత్యంత గుప్తము. దీనిని తెలుసుకొనుటలో నేనును అసమర్థుడనైతిని. అల్పబుద్ధులు, పరిమిత భావములు కల సామాన్యులు నీ ప్రభావమును ఎట్లెరుగుదురు? పుత్రుని దొంగిలించిన వ్యక్తి ఎచ్చటకు వెళ్ళిపోయెను? నా సేవకులు అతనిని చూడనే లేదు. అంబిక, ఇది నీవు రచించిన మాయయే. నీ కొరకు ఇది ఏమాత్రము విచిత్ర విషయము కాదు. నేను ప్రకటమగుటకు ముందే నీ మాయ నా తల్లి గర్భము నుండి బలవంతముగా శిశువును లాగికొనెను. అతనిని రోహిణి గర్భమున ప్రవేశపెట్టెను. అచట ప్రకటితుడైన కుమారుడు బలరాముడను పేరుతో ఖ్యాతి వహించెను. అంబికా, నీవు నీ గుణముల ద్వారా సృజన, పాలన, సంహారములందు సదా సంలగ్నమై ఉందువు. పాపనాశకమగు నీ పవిత్ర చరిత్రను ఎవరెరుగగలరు? ఈ సకల విశ్వము నీచేతనే రచింపబడినది. పుత్రోత్సవానందమును ఎదుట నుంచితివి. సహించరాని విరహబాధను కూడా తలమీద రుద్దితివి. దీనికి కారణము కేవలము నీ మనోరంజనము మాత్రమే. సాంసారిక దుఃఖముల చేత బాధపడు ప్రాణులకు తల్లివి. వారికి నీవే శరణ్యము. సమస్త లోకములకు ఉపశమనమును కలిగించుటయందు నీవే సంపూర్ణ సమర్థురాలవు. ప్రస్తుతము నా కుమారుడు ఎచ్చటనైనా జీవించి ఉన్నచో వానిని నా ముందు ఉంచుము. మమ్ము అనుగ్రహింపుము. భగవంతుడగు శ్రీకృష్ణునకు ఏ కార్యమును అసాధ్యము కాదు. ఇట్లు ఆ స్వామి స్తుతించగా భగవతి జగదంబ స్వయముగా ఆయన ఎదుట సాక్షాత్కరించెను. జగద్గురువ జగద్గురువగు శ్రీకృష్ణుని ఎదుట తన అభిప్రాయమును ఇట్లు నుడివెను. దేవేశ్వర, శోకింపవలదు. ఇది పూర్వజన్మ శాపము ఈ రూపమున ఇట్లు పరిణమించినది. దాని ఫలితముగా శంబరాసురుడు నీ కుమారుని అపహరించి తీసుకొని వెళ్ళెను. అందువలన నీవు ధైర్యమును కోల్పోవుట సముచితము కాదు. పదహారు సంవత్సరములు నిండగనే నీ కుమారుడు శంబరాసురుని వధించి తిరిగి రాగలడు. నేను ప్రసన్నురాలనైతిని. ఎట్టి పరిస్థితులలో నీవు సంశయించుట తగదు. ఇట్లు పలికి ప్రచండ పరాక్రమ సంపన్నురాలగు భగవతి చండిక అదృశ్యమయ్యెను. రాజగు జనమేజయుడు ఇట్లడిగెను: మునీంద్ర, మీ ముఖారవిందము నుండి ఈ ప్రసంగమును విని నాకు మహదాశ్చర్యము కలిగెను. జగద్గురువగు శ్రీకృష్ణుని యందు సకల శక్తులు నిహితములై ఉన్నవి. అయినప్పటికీ ఆ స్వామి పుత్రుడు ప్రసవగృహము నుండి అపహరింపబడెను. అట్లు ఎట్లు ఘటిల్లెను? నగర రక్షణ ఏర్పాట్లు కూడా పటిష్టమై ఉండెను. సురక్షితమైన అంతఃపురమునందు ప్రసవగృహముండెను. అట్టి ఎడల శంబరాసురుడు లోనికి ప్రవేశించి బాలుని ఎట్లు అపహరించెను? సత్యవతీ నందుడవగు ఓ వ్యాసమహర్షి, దయచేసి దీని కారణమును నాకు స్పష్టమనరింపుము. అప్పుడు వ్యాసుడు ఇట్లు చెప్పెను: రాజా, మాయయందు ఉపశమింపరాని శక్తి కలదు. మానవులను మూర్ఖులుగా చేయుట దీని స్వాభావిక గుణము. ప్రజలు దీనిని శాంభవి అని చెప్పుదురు. దీని చేత ప్రభావితము కానివాడు ఈ జగత్తున ఎవరుందురు? మానవుడుగా జన్మించకనే మానవోచిత గుణములన్నీయును అతనిలో ప్రవేశించును. గుణములన్నీయు దేహమునకు సంబంధించి ఉండును. దేవతలు, దానవులు ఎవరైనను ఈ నియమమును ఉల్లంఘించలేరు. ఆకలిదప్పులు, నిద్రాభయములు, అలసత్వము, శోకమోహములు, సంశయములు, సంతోషములు, అభిమానము, వృద్ధాప్యము, మృత్యువు, అజ్ఞానము, గ్లాని, వైరము, ఈర్ష్య, దంభము, దర్పము, మదము, శ్రమ ఇవన్నీయును దేహము వెంటనే ఉత్పన్నములగును. రాజా, అందరి మీద ఈ ప్రభావము అంతో ఇంతో ఉండును. భగవంతుడు మానవ శరీరమును ధరించి ధరాతలమునకు విచ్చేసెను. అందువలన ఆ ప్రభువు కూడా సకల మానవోచిత కార్యములను సంపన్నము చేసెను. ఈ విషయమున వేరుగా ఆలోచించుట వాంఛనీయము కాదు. మొదట కంసుని వలన భయముతో భగవంతుడు గోకులమున కేతించెను. కొన్ని దినముల తర్వాత జరాసంధునితో భయభీతుడై ద్వారకకు వెళ్ళిపోయెను. తదుపరి రుక్మిణిని చేపట్టెను. సనాతన ధర్మ మర్యాద నెరిగి కూడా అప్పుడు భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆ ఉత్సవ సమయమున రుక్మిణీహరణమునకు పాల్పడెను. శంబరాసురునిచే ప్రద్యుమ్నుడు అపహరింపబడగా భగవంతుడు శోకవిహ్వలుడయ్యెను. తదుపరి కుమారుని శుభ సమాచారమును విని హర్షితుడయ్యెను. హర్షశోకముల పరిస్థితులను రెంటిని ఆ స్వామి లీలగా వరించెను. సత్యభామ ఆదేశమును శిరసా వహించి భగవంతుడగు శ్రీకృష్ణుడు స్వర్గమునకు వెళ్ళెను. అచ్చట నుండి కల్పవృక్షమును భూతలమునకు తీసుకుని రావలెనని కోరెను. ఇంద్రుడు అడ్డగించగా అతనితో యుద్ధమునరించెను. ఇంద్రుడు ఓడిపోయెను. తన భార్యకు వసడ వసుడనైతినని ప్రకటించుచు భగవంతుడు కల్పవృక్షమును బలవంతముగా చేజిక్కించుకొనెను. సత్యభామ మిగుల ఆదరణీయురాలు. ఆమె ప్రతిష్టను కాపాడుటకై భగవంతుడు వృక్షమునకు వృక్షమునకు బంధింపబడెను. ఆమె ఒకప్పుడు తన పతినొక చెట్టునకు కట్టి దానమొసగెను. సత్యభామ నుండి నారదుడు ఆ స్వామిని దానముగా పరిగ్రహించెను. తరువాత ఆయన ఎత్తు బంగారము నొసగి సత్యభామ ఆ ప్రభువును బంధ విముక్తుని చేసెను. ప్రద్యుమ్ను ప్రద్యుమ్నుడు మొదలగు శ్రేష్ఠులైన పుత్రులను చూసి జాంబవతి ధైర్యమును కోల్పోయెను. ఆమె శ్రీకృష్ణునితో, ప్రభు, నాకు కూడా యోగ్యుడైన పుత్రుని ప్రసాదించుమని వేడుకొనెను. అప్పుడు అందులకు శ్రీకృష్ణుడు తపమునర్ప నిశ్చయించెను. భగవంతుడు ఒక పర్వతమునకు చేరుకొనెను. అచట ఉపమన్యుడని తపస్వి విరాజమానుడై ఉండెను. అతడు శివభక్తుడు. భగవంతుడైన శ్రీకృష్ణుడు పుత్రాభిలాషియై అచ్చటికి వెళ్ళెను. మహాత్ముడగు మునీంద్రుడు ఆ స్వామికి గురువయ్యెను. ఆయన నుండి భగవంతుడు శైవదీక్షను గ్రహించెను. అచట కఠిన తపమును ప్రారంభించెను. తపమునరించుచుండగా ఆరు మాసములు గడిచెను. ఆ తపస్సునకు భగవంతుడగు శంకరుడు ప్రసన్నుడై సౌమ్య రూపమున దర్శనమొసగెను. ఆ స్వామి విదియనాటి చంద్రుని మస్తకమున ధరించి ఉండెను. భూతభావనుడు భగవంతుడు అగు శంకరుడు నంది వాహనమున ఆసీనుడై ఉండెను. శంకరుడు మహాత్ముడగు శ్రీకృష్ణుని సంబోధించుచు ఇట్లు పలికెను: యదుకులమును ఆనందింపచేయు ధీశాలివగు శ్రీకృష్ణ, నేను నీ ఉత్తమ తపస్సు చేత ప్రసన్నుడనైతిని. నీవు వరమును కోరుకొనుము. నీవు కోరిన దానిని ఒసగుటకు నేను సిద్ధముగా ఉన్నాను. నా ఎదుటకు వచ్చుట సకల కార్యములు సిద్ధించి సూచించును. ఇంకే మనోరథమును మిగిలి ఉండదు.
అత్యంత ప్రసన్నుడయి తన ఎదుట కేతించిన శంకర భగవానుని చూసి దేవకీనందనుడును మహాత్ముడైన శ్రీకృష్ణుడు ఆ స్వామి చరణములకు ప్రణమిల్లెను. తదుపరి మేఘ గంభీర స్వరముతో శంకరుని స్తుతించెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు తన మనోభావములను వ్యక్తము చేయుటకు ముందే భగవంతుడగు శంకరుడు సమాధానమొసగెను. మధుసూదన, శ్రీకృష్ణ, నీకు అనేక మంది పుత్రులు కలుగుదురు. పదహారు వేల యాభై మంది భార్యలుందురు. ప్రతి పత్నియందు పదేసి మంది పుత్రులుందురు. అందరూ అపార బలవంతులగుదురు. ఇట్లు చెప్పి ప్రియదర్శనుడు భగవంతుడగు శంకరుడు మౌనము వహించెను. మహానుభావుడగు శ్రీకృష్ణుడు చేతులు జోడించి నిలబడి ఉండెను. భగవతి పార్వతీదేవి ఆయనతో ఇట్లు పలికెను. మహాబాహు శ్రీకృష్ణ, ఈ జగత్తులో మానవలోకమునకు తలమానికమై నీవు విరాజిల్లెదవు. ఉన్నత శ్రేణికి చెందిన గృ గృహస్థాశ్రమమునందు నీ నివాసముండును. జనార్దన, వంద సంవత్సరములు సుఖముతో జీవితము గడిపిన తరువాత బ్రాహ్మణుల గాంధారీదేవి శాపముతో నీ కులము సంహరింపబడును. శాప ప్రభావము వలన శాప ప్రభావము వలన వివేకము నశించును. దాని వలన నీ పుత్రులందరూ సమరాంగణమున తమలో తాము పోట్లాడుకొనుచు మరణించెదరు. దానికి తోడు యాదవులందరూ శక్తిహీనులగుదురు. అప్పుడు నీవు నీ సోదరుడగు బలరామునితో కూడా నీ పరంధామమునకు చేరుకొందువు. ప్రభు, ఈ ముందటి కార్యక్రమము మొదటనే నిర్ణయించబడినది. ఈ విషయమున ఎప్పుడునూ చింతాక్రాంతుడవు కావలదు. ఇట్లు పలికి భగవంతుడగు శంకరుడు ఉమాదేవితో దేవతల సమూహముతో కూడి అంతర్ధానుడయ్యెను. భగవంతుడగు శ్రీకృష్ణుడు కూడా మునివర్యుడగు ఉపమన్యునకు ప్రణామమునర్చి ద్వారకకు మరలిపోయెను. మాయా పరబ్రహ్మ స్వరూపిణి ఈ భగవతి యోగమాయ హృదయము నందెప్పుడునూ విషమ విషమత నిర్దయ బీజములు అంకురించనే అంకురించవు. ప్రాణులను సంరక్షించుటకే ఆ దేవి సకల ప్రయత్నములు నిరంతరము కొనసాగుచుండును. ఒకవేళ ఈ తల్లి చరాచర జగత్తును సృష్టించుటయందు అలసత్వమును ప్రదర్శించినచో ఈ చరాచర జగమంతయు జడముగా మారును. అందువలన భగవతి యోగమాయ సంసారమందలి ప్రాణుల యందు దయచూపుచు వారిని సృష్టించును. కర్మశీలురగుటకు ఉత్తే ఉత్తేజితులను చేయుటయందు ఆ దేవి నిరంతరము నిమగ్నమై ఉండును. దేవతలు దానవులు అందరి మీదను మాయ యొక్క ప్రబలమైన ముద్ర ఉండును. అందరూ ఆ దేవి ఆధీనములో నుండి వ్యవహరించెదరు. కేవలము భగవతి భువనేశ్వరి శాసనము మాత్రమే అమలు జరుగును. స్వచ్ఛందముగా ఆమె విహరించుచుండును. అందువలన రాజా, సమగ్రముగా ఆ మహేశ్వరి ఉపాసనయే చేయవలయును. త్రిలోకములందు ఆమెను మించిన శ్రేష్ఠ దేవత మరొకరు లేరు. ఆ పరబ్రహ్మ స్వరూపిణి భగవతి చరణకమలములను నిరంతరము ధ్యానించుచుండుము. ఇది ఏ జీవన సాఫల్యము. భగవతి భువనేశ్వరి ఉపాసన జరుగని కులములో నేను జన్మింపరాదు. నేను ఆ పరబ్రహ్మ స్వరూపిణి భగవతి యగు భువనేశ్వరి యొక్క అంశనే కాని ఇతరమునేదియును కాను. నేను బ్రహ్మనే.
అట్టి ఎడ నాకు క్లేశమెట్లు సంభవించును? ఇట్లు అభేదమును కల్పన చేయుచు ఆ భగవతి జగదంబికను ఉపాసించవలెను. గురుముఖారవిందము నుండి కాని వేదాంత శ్రవణము నుండి కాని ఈ విషయమును సంపూర్ణముగా తెలుసుకొనుట మిక్కిలి అవసరము. పిదప మనస్సును ఏకాగ్రమునరించి ఆ పరబ్రహ్మ స్వరూపిణి భగవతి జగదంబ చింతనలో నిరంతరము తత్పరుడు కావలెను. ఈ ఉపాసనా ప్రభావము చేత ప్రాణి శీఘ్రముగా జగత్తును వల నుండి ముక్తుడగు జగత్తను వల నుండి ముక్తుడగును. లేకపోయినచో కోటాను కోట్ల కర్మలు చేసినప్పటికీ కూడా ముక్తి లభించదు. శ్వేతాశ్వరుడు మొదలగు వారు నిర్మల హృదయులు. అట్టి సమస్త ఋషి గణములు పరబ్రహ్మ స్వరూపిణియగు భగవతి హృదయములందు సాక్షాత్కరింపచేసుకుని సాంసారిక బంధముల నుండి ముక్తులగుదురు. ఆ భగవతి సచ్చిదానంద స్వరూపిణి. ప్రముఖ దేవతలందరూ ఆ జననిని ఆరాధించెదరు. పా పాపరహితుడవైన రాజా, ప్రాపంచిక పాపముతో భయభీతుడవై నీవడిగిన దానికి సమాధానమొసగితిని. ఇంక నీవేమి వినగోరుచున్నావు? రాజా, నాచే చెప్పబడిన ఈ ఉపాఖ్యానమునకు సర్వోత్తమ స్థానము కలదు. ఇది మిగుల అద్భుతము, పరమ పవిత్రము, సనాతనము, సకల పాపనాశకము. వేద ప్రణీతమైన ఈ పురాణమును వినిన పురుషులు గొప్ప భాగ్యశాలురు. వారి సమస్త పాపములు నశించును, భగవతి యొక్క పరమధామమునకు చేరుకొందురు.